ఇటీవల తిరుమలలో ఇద్దరు ముస్లిం వ్యక్తుల్ని మేము చూడడం జరిగింది. వారి మీద అనుమానాస్పదంగా ఉందని చెప్పాము. వారి మీద మాకు ఎందుకు అనుమానాస్పదం కలిగిందంటే ఒకసారి ఈ వీడియో చూడండి. ఏం పేరు మీ పేరు?
అష్రఫ్.
అష్రఫా. ఈడ పని చేస్తారా? ఎన్ని సంవత్సరాల నుంచి?
6 సంవత్సరాలు.
6 సంవత్సరాల నుంచి. ఏం చెప్పాడు ఈ వీడియోలో? 6 సంవత్సరాల నుంచి నేను తిరుమలలో ఉంటాను అన్నాడు. ఇప్పుడు ఈ వీడియో ఒకసారి చూడండి. అతను
అతను 3 సంవత్సరాలు చేస్తున్నాడు.
ఇందాకే 6 సంవత్సరాలు అన్నాడు అతను.
నీకు అర్థం కాల, 3 సంవత్సరాలు చేస్తున్నారు అంతే.
ఈ వీడియోలో వచ్చి 3 సంవత్సరాల నుంచి ఉంటానని అన్నాడు. కేవలం 15 నిమిషాల వ్యవధిలోనే మాట మార్చాడు. మరి అదే విధంగా ఇప్పుడు ఒకసారి ఈ పోస్ట్ చూడండి. చూశారు కదా, ఇదేంటో తెలుసా? బంగ్లాదేశ్ జెండా. బంగ్లాదేశ్లో ఈ 2 రంగుల్ని వాడతారు, ఒకటి థిక్ గ్రీను, రెడ్. ఒకసారి తిరుమలలో పనిచేసినటువంటి ఈ ముస్లిం అబ్బాయి ఏ షర్ట్ వేసుకున్నాడు ఒకసారి చూడండి. చూశారు కదా, ఏ రంగు వేసుకున్నాడు? ఇలాంటి రంగు షర్ట్లు ఎక్కువగా ఎవరు వేస్తున్నారంటే బంగ్లాదేశీలు, రోహింగ్యాలు. ఇది మాకెలా తెలిసిందంటే గతంలో హైదరాబాద్లోనే రోహింగ్యా క్రికెట్ టీం అని పెట్టినప్పుడు వాళ్ళు కూడా ఇదే దుస్తుల్ని ధరించారు. మరి అదే టీ షర్టు ఈ అబ్బాయి కూడా వేసుకున్నాడు. అందుకు మాకు అనుమానం కలిగింది. ఈ 2 సంఘటనలు వల్ల అనుమానం కలిగింది. మరి ఇక్కడ రెండో అబ్బాయి ఎవరైతే మనం చూసామో
లేదు, అబ్బాయి 6 నెలలు చేశాడు.
6 నెలలు, 6 నెలల నుంచి ఇతను పనిచేస్తున్నాడంట తిరుమలలో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో.
అబ్బాయి 6 నెలలు పక్కా.
ఆ అబ్బాయి ఏమన్నాడు, 6 నెలల నుంచే నేను ఉంటానని అన్నాడు. మాకు వచ్చిన సమాచారం ప్రకారం చాలా సంవత్సరాల నుంచి ఆ అబ్బాయి అక్కడ ఉంటానాడంట. మరి ఈ అనుమానాలు ఉన్నాయి కాబట్టే మేము వీడియో చేశాము, వీడియో వదిలాము. చాలా మంది కుక్కలు పందులు ఈరోజు కామెంట్లు పెడతాన్నారు, పిచ్చి పిచ్చి కామెంట్లు. తిరుమలలో పనిచేస్తే తప్పేంటి, ముస్లింలు వాళ్ళ బ్రతుకు తెరువును మీరెందుకు కొడుతున్నారు అనేసి రకరకాల కామెంట్లు పెట్టారు. నానా బూతులు కూడా పెట్టినారు. దాంట్లో 60% మంది ముస్లింలు పెడితే 40% మంది మన హిందువులే పెట్టారు. తిరుమలలో వాడు ఏదో కష్టపడి పని చేసుకుంటున్నాడు, పని చేసుకొని అనేసి. పాపం చాలా జాలి హృదయము కలిగినటువంటి హిందువులు ఇలాంటి విషయాల్లో జాలి చూపిస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది మీ జాలి దయ. ఇలా జాలి దయ 1000 సంవత్సరాల ముందు మనం చూపించబట్టే ఈ దేశంలోకి ఎవరు వచ్చారో, ఏం చేశారు ఈ దేశాన్ని మర్చిపోయారా? బుర్రలేని హిందువులారా, ఎక్కడ ఎవరు బ్రతకాలో వాళ్ళు బ్రతుక్కోవాలి. తిరుమల అనేది ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ ధార్మిక క్షేత్రం. అక్కడ ఎవరుంటారు? హిందువులు ఉంటారు. దేవుడి మీద నమ్మకం లేనివాడు అక్కడ ఎందుకు ఉంటాడు? ఉండకూడదు. మరి దాన్ని చాలా మంది అంటారు, ఇది రాజ్యాంగంలో రాశారా, చట్టాలు ఉన్నాయా అనేసి. ఇంకా అట్ట ఎత్తుకుంటూ పోతే చాలా మాట్లాడాల్సి వస్తుంది. ఎవడైనా పేరు ఏమని పెట్టుకుంటాడు? వీడు బ్యాంకింగ్ నేమ్ ఎవడైతే 6 సంవత్సరాలు 3 సంవత్సరాలు అని మాట్లాడినాడో వాడు బ్యాంకింగ్ నేమ్ చూడండి, ఫోన్పేలో ఏమొచ్చింది, మధ్యలో ఏముంది? ముస్లిం అన్సార్ అంట. ఎవడైనా అంత కట్టర్, ఎంత కట్టర్ ముస్లిం అయింటే వాడు ఆ పేరు పెట్టుకుంటాడు. మరి అలాంటి వాడు తిరుమలలో ఉంటే మాకు అనుమానం రాదా? అది మేము బహిరంగంగా చెప్పకూడదా? దాచిపెట్టుకుని ఉండాలా?